నమస్తే అన్న అందరికీ నమస్కారం. Kuwait Director General of Civil Aviation కొత్త రూల్ను, కొత్త నిర్ణయాన్ని అయితే అమల్లోకి తీసుకురావడం జరిగింది. అలాగే ప్రస్తుతం ప్రతిరోజు కువైట్ ఎయిర్పోర్ట్ నుంచి వేల మంది ప్రయాణికులు ప్రయాణిస్తూ ఉంటారు కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రయాణికుల భద్రత రక్షణను నిర్ధారించడానికి కువైట్ ఎయిర్పోర్ట్లో పనిచేస్తూ ఉన్న వారికి కొన్ని వైద్య పరీక్షలు నిర్వహించనున్నట్లయితే Director General of Civil Aviation తెలిపింది. వివరాల్లోకి వెళితే కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయంలో పనిచేస్తూ ఉన్న అనేక కంపెనీలకు డైరెక్టర్ జనరల్ ఆఫ్ అథారిటీ జారీ చేసిన లైసెన్సులు కలిగి ఉన్న వారందరికీ సమగ్ర వైద్య పరీక్షలు నిర్వహించాలని చెప్పేసి Director General of Civil Aviation ఆదేశించింది. అలాగే స్థానిక మీడియాకు తెలిపిన వివరాల ప్రకారం తప్పనిసరి పరీక్షలలో మాదక ద్రవ్యాలు, సైకోట్రోపిక్ పదార్థాలు, ఆల్కహాల్ వినియోగాన్ని గుర్తించడం వంటి పరీక్షలు ఉంటాయని చెప్పేసి ఈ నెలలోపు గుర్తింపు పొందిన వైద్య అధికారులు ఈ పరీక్షలు నిర్వహిస్తారు. సెప్టెంబర్ నాలుగవ తేదీలోపు కంపెనీలు తమ యొక్క సమ్మతిని తెలపాలని చెప్పేసి Director General of Civil Aviation తెలిపింది. ఇందులో పరీక్షా ఫలితాల కాపీలు లేదా దానికి సంబంధించిన విధానాలకు అనుగుణంగా ఆమోదించబడిన వైద్య ధృవీకరణ పత్రాలు ఉంటాయని చెప్పేసి, అలాగే ఇంతలో కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఉన్న ఒక విమాన కంపెనీ ఇప్పటికే Director General of Civil Aviation జారీ చేసిన సాంకేతిక లైసెన్సు కలిగి ఉన్న తన ఉద్యోగులను సోమవారం నుంచి వైద్య పరీక్షలు చేయించుకోవడం ప్రారంభించాలని చెప్పి ఆదేశించింది. అలాగే ఎవరైనా సరే కానీ అనేక కంపెనీలు ఉన్నాయన్నమాట. కువైట్ ఎయిర్వేస్ కానీ, జజీరా కానీ, ఇండిగో కానీ, ఎయిర్ ఇండియా కానీ, ఇలా అనేక రకాల విమాన కంపెనీలు ఉన్నాయి. దానికి సంబంధించిన పైలట్లు కానీ, సిబ్బంది కానీ, ఉద్యోగులు కానీ అందరూ అయితే తప్పనిసరిగా ఈ యొక్క పరీక్షలు చేయించుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే కానీ ముఖ్యంగా ప్రయాణికుల భద్రత, వాళ్ళ యొక్క ప్రాణాలను దృష్టిలో ఉంచుకొని ఎవరైనా పైలట్ కానీ లేకపోతే సిబ్బంది మాదక ద్రవ్యాలు కానీ మద్యం సేవిస్తే కానీ ప్రమాదం ఉండే అవకాశం ఉందని చెప్పేసి Director General of Civil Aviation ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒకవేళ ఏదైనా కంపెనీ కానీ ఉద్యోగి కానీ ఈ యొక్క పరీక్షలకు నేను హాజరు కానంటే కానీ వాళ్ళపైన సానుకూల నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి, అంటే వాళ్ళు మాదక ద్రవ్యాలు స్వీకరించినట్లు మేమైతే రిపోర్ట్లో రాసుకుంటామని చెప్పేసి కంపెనీలను Director General of Civil Aviation హెచ్చరించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.